అందరికీ నమస్కారములు. Welcome to Radhakrishna music channel by Naani Radha garu. మనం ఇంతవరకు 24 వీడియోలు మనం చేయడం జరిగింది. ఈ మాయామాళవగౌళ రాగాన్ని తీసుకుని దాన్ని బేస్గా తీసుకుని మొత్తం 24 ఎపిసోడ్ చేయడం జరిగింది. ఇప్పుడు 25వ ఎపిసోడ్ అంటే ఇందులో మనం ఆల్రెడీ 24 వచ్చి ఇప్పుడు 25వ ఎపిసోడ్ మనం చేయాలి. ఇప్పుడు దానికి ప్రారంభిద్దాం. అయితే 24 ఎపిసోడ్లో మనం Locrian double flat 3 and double flat 7 గురించి అక్కడ చెప్తూ అక్కడితో కట్ అయిపోయింది అది. ఇప్పుడు దాని నుంచి అక్కడ మనం తీసుకుందాం. అది డబుల్ హార్మోనిక్ మేజర్ యొక్క 7వ మోడ్ అది. అందులో లాక్రియన్ అంటే అర్థం మనకి తోడి రాగంలో పంచమానికి బదులు మాటు వేయాలన్నమాట. మాటు, అది లాక్రియన్ స్కేల్ అంటారు. ఇప్పుడు ఇందులో ఈ లాక్రియన్ స్కేల్లో మనం అది గాంధారాన్ని 2 మెట్లు తగ్గించాలి, అది ఒక మెట్టు తగ్గించాలి, లాక్రియన్లో ఒక మెట్టు తగ్గించాలి. అదేవిధంగా మరి దైవితంలో నిషాదంలో కూడా ఒక మెట్టు తగ్గించాలి. ఆ లాక్రియన్ మోడ్లో ఉన్న నిషాదాన్ని తగ్గించాలి. అయితే ఇక్కడ మనకి ఆ తగ్గించడాన్ని మనం ఎట్లా రాయాలి అంటే అది Locrian double flat 3 and double flat 7 అంటాం. అంటే ఇక్కడ డబుల్ ఫ్లాట్ 3 అంటే అర్థం 3 పొజిషన్లో ఈ అనే లెటర్ ఉంది. ఈ అంటే అంతర్గాంధారం ఈ. అలాగే 6th 7th పొజిషన్లో నిషాదం, కాకల నిషాదం ఉంది మనకి. థర్డ్ పొజిషన్లో అంతర్గాంధారం ఉంది, 7th పొజిషన్లోనేమో మనకి కాకల నిషాదం ఉంది. అంచేత ఈ థర్డ్ పొజిషన్ 2 మెట్లు తగ్గించాలి, అంటే 2 హాఫ్ నోట్లు కిందకి రావాలి. ఒక హాఫ్ నోట్ వస్తే సాధారణ గాంధారం, ఇంకొక హాఫ్ నోట్ వస్తే చతుశ్రుతి రిషభము. ఈ చతుశ్రుతి రిషభాన్నే మన కర్ణాటక సాంప్రదాయంలో 16 స్వరస్థానాల ప్రకారంగా దీన్ని శుద్ధగాంధారము నీవని అంటారు. అదేవిధంగా కాకల నిషాద స్వరాన్ని ఒక మెట్టు తగ్గిస్తే కైసిక నిషాదం వస్తుంది, ఇంకొక మెట్టు తగ్గిస్తే అంటే 2 మెట్లు తగ్గించాలన్నమాట ఇక్కడ మనం. అప్పుడు అది వచ్చేది చతుర్శృతి దైవతము. చతుర్శృతి దైవతము. దీన్నే కర్ణాటక సాంప్రదాయ 16 స్వరస్థానాల ప్రకారంగా దీన్ని ఏమంటారయ్యా అంటే నీవన్ అంటారు, అంటే శుద్ధ నిషాదం అంటారు అన్నమాట దీనికి. అంచేత లాక్రియన్లో ఈ రకమైన స్కేల్ ఉంటుంది అన్నమాట. ఒకసారి నేను పాడి వినిపిస్తాను చూడండి. సరే రే మామ మామ ధ ని స అంటే సా రి వన్ రీ టూ లేదా గా వన్ అంటారు దీన్నే. తర్వాత మా వన్ మా టూ దా వన్ దా టూ, దా టూ లేదా నీ వన్ అంటారు, దాన్ని శుద్ధ నిషాదం అంటారు. మళ్ళీ ఐషడ్జము అనమాట. ఇందులో వచ్చేటటువంటి నోట్స్ అన్నమాట. స రి రి స రి గ గ స రి గ మ మ ద పావును ఇందులో నీ స. దీన్ని Locrian double flat 3 and double flat 7 అంటారు అన్నమాట. ముఖ్యంగా ఈ డబుల్ హార్మోనిక్ మేజర్ లేదా మాయామాళవగౌళ రాగాన్ని మనం గ్రహభేదం చేసినప్పుడు మనకు వరుసగా డబుల్ హార్మోనిక్ మేజర్ అనేటువంటి రాగం, తర్వాత రిషభాన్ని గ్రహభేదం చేసినప్పుడు ఏమో మనకి Lydian sharp 2 and sharp 6th, దీన్నే మనకి 72వ మేళకర్త రసికప్రియ అంటారని. అదేవిధంగా గాంధారాన్ని షడ్జమం కింద మనం తీసుకున్నప్పుడు అది మూడవ రాగం, దాని పేరు మనకి అల్ట్రా Phrygian Scale అంటారని, ఇది మన కర్ణాటక సంగీతంలో లేదని కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా నాలుగవ స్కేలు అంటే మధ్యమాన్ని మనం షడ్జమం కింద గ్రహించినప్పుడు వచ్చేటటువంటి స్కేలే అది మైనర్ హంగేరియన్ మైనర్ స్కేల్, అదే సింహేంద్ర మధ్యమ రాగం. దానికి రకరకాల పేర్లు ఉన్నాయని కూడా చెప్పడం జరిగింది. తర్వాత ఐదవది అంటే ఐదవది పంచమాన్ని మనం షడ్జమం చేసినప్పుడు వచ్చేటటువంటి రాగం ఏషియన్ స్కేల్ అని, ఓరియంటల్ స్కేల్ అంటారని, దీనికి మన కర్ణాటక సంగీతంలో ఉండదని కూడా చెప్పడం జరిగింది. తర్వాత పా తర్వాత దాని దైవితాన్ని మనం షడ్జమం చేసినప్పుడు వచ్చేటటువంటి రాగం అయోనియన్ అగమెంట్ షార్ప్ 2 అనేటువంటిది, ఇది కూడా మన కర్ణాటక సంగీతంలో లేదని కూడా చెప్పడం జరిగింది. ఇక లాస్ట్ది నిషాదం చేసినప్పుడు మనకి Locrian double flat 3 and double flat 7 అనేటువంటి రాగం మనకు వస్తుంది. ఇలాగా మొత్తం 7 రాగాలు వచ్చినాయి. అయితే ఈ మాయామాళవగౌళ రాగాన్ని మన కర్ణాటక సంగీతంలో గ్రహభేదం చేసినప్పుడు మనకి రెండే రాగాల కింద మరి చెప్తారు. ఇంచేతంటే మిగిలిన ఈ స్కేల్స్ వెస్ట్రన్ మ్యూజిక్లో ఉన్నాయి. ఇప్పుడు అల్ట్రా Phrygian అని, అలాగే ఏషియన్ స్కేల్ అని, అదే.